మీరు చూస్తుంది V nine nine News. దొంగతనం జరిగిన తక్కువ సమయంలోనే దొంగను పట్టుకున్న పోలీసులు. వివరాల్లోకి వెళితే, విశాఖ నాలుగో పట్టణ పోలీస్ స్టేషన్ పరిధిలో భారీ దొంగతనం జరిగింది. దొంగతనం జరిగిన అతి కొద్ది సమయంలోనే నిందితుడిని అరెస్టు చేశారు. మరియు అతని వద్ద నుండి రెండు బంగారు నెక్లెస్, ఆరు బంగారు గాజులు, మొత్తం రెండు వందల ఎనభై గ్రాముల బంగారు ఆభరణాలను స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఈ కేసును క్రైమ్స్ డీసీపీ శ్రీమతి కె లతా మాధురి ఐపీఎస్ మీడియాకు వివరించారు.
నిన్న మ- మొన్న వేరే కేసు. ఈరోజు Vizag city fourth town police station లో crime number sixteen bar twenty six.
చేశారా మ్యామ్ వీళ్ళు thirty five?
ఇది గ్రేవ్ థెఫ్ట్. ఇందులో చ- చాలా బంగారు ఆ- ఆభరణాలు ఉన్న పౌచ్ మిస్ అయింది. ఎయిటీ గ్రామ్స్ పోయినాయి. కంప్లీట్గా హండ్రెడ్ పర్సెంట్ రికవరీ చేయడం జరిగింది. టూ.